ఇంకా ఈ రోజే మేమైతే బయలుదేరుతాం అనమాట అండి తిరుపతి. సో అందుకని మేమైతే ఫస్ట్ అయితే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి వంటలు అయితే ప్రిపేర్ చేద్దామని మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే భార్గవం తీసుకుని అయితే వెళ్ళిపోయాం. ట్రైన్లో ఫుడ్ పిల్లలతో అంత ఇబ్బంది అవుతుందని ముందుగా మేమైతే కొన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. మా అమ్మ వాళ్ళు కొన్ని ప్రిపేర్ చేశారు, మా పిన్ని వాళ్ళు కొన్ని ప్రిపేర్ చేశారనమాట. సో నేనైతే ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళిపోయి చపాతీలు అయితే ఎక్కువ మెంబర్స్ ఉన్నారు, 13 మెంబర్స్, 16 ఒక 15 మెంబర్స్ అయితే వెళ్ళాం. సో 15 మెంబర్స్ కోసం ఈవినింగ్ ఆఫ్టర్నూన్కి ఈవినింగ్కి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. చపాతీ ఈవినింగ్ వరకు ఉంటుంది కదా అని ఈవినింగ్కి ఏమో చపాతీ చేసాం. ఇంకా ఆఫ్టర్నూన్ కోసం అయితే పులిహోర అయితే చేస్తున్నాం. పులిహోర బాగుంటుంది కదా, సో అందుకని చపాతీలు అయితే చాలా చేయాలన్నమాట. 13 ఒక 3-4 అన్నా రావాలి కదా ఒక్కొక్కరికి. సో అందుకని ఒక ముగ్గురు చేసుకుంటూ వెళ్ళాం అనమాట. తినైతే మా అమ్మమ్మ చేస్తున్నారు, నేనైతే ఒక్కొక్కటిగా అయితే కాలుతున్నాను, చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ లోపల పులిహోర అయితే కలుపుతున్నారు. సో కొద్దిగా ఎక్కువే కలిపాం, ఎందుకంటే ఎక్కువ మెంబర్స్ ఉన్నాం కదా అందుకని. ఇంతకీ మీరు తిరుపతి వెళ్ళినప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేసుకుని వెళ్తారా లేకపోతే ట్రైన్లో తీసుకుంటారా, ఫుడ్ కొనుక్కుంటారా? నాకైతే కామెంట్ చేయండి. సో నేను మామూలుగా జస్ట్ ఫ్రెష్ అప్ అయితే అయ్యి వెళ్ళాను అనమాట. సో జడదిని వేసుకోలేదు, మీరైతే భయపడద్దు. ఇంకా అలా నేనైతే మాటలు చెప్పుకుంటా వీడియో చేస్తా అయితే ఇలా ఏదో టైంపాస్తో మొత్తం మీద ఎలా అయితే చపాతీలన్నీ అయితే చేస్తాం, కాల్ చేశాను అనమాట. మేమైతే 11కి అయితే స్టార్ట్ అయిపోవాలన్నమాట, కానీ లేట్ అయిపోయింది, 12కి అలా వెళ్ళాం. 2:30 3:30కి ట్రైన్ రిజర్వేషన్ చేయించుకున్నాం టికెట్స్. కాకపోతే అంత ఫాస్ట్గా వెళ్ళాలి అంటే మేము నరసాపురం వెళ్ళాలి, అక్కడైతే ట్రైన్ ఎక్కాలి. సో పిల్లలతో ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వడం కష్టం కదా అని ముందుగానే చేసేసుకున్నాం టిఫిన్స్ ఇవన్నీ, ఎందుకంటే ట్రైన్లో ఫుడ్ కూడా బాగోదు కదా. ఒకసారి ఎప్పుడు తీసుకున్నాను నేను బిర్యానీ, భార్గవనందంతో కాదు కార్తికేయతో వెళ్ళినప్పుడు అస్సలు నచ్చలేదు. సో అందుకని ఇంకా పులిహోర కోసం అయితే చింతపండు పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అందులోకి పక్కన కాంబినేషన్గా బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నారండి. ఇంకా అమ్మమ్మ అయితే పులిహోర అయితే కలిపేస్తుంది. మీలో ఎంతమందికి పులిహోర ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే ఆ పులిహోర కలిపినప్పుడు నోరు ఊరింది, ఈ వీడియో చేస్తూ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నోరు ఊరుతుందండి. ఇంకా దీన్ని నేను కూడా కలిపాను అనమాట, ఎందుకంటే సాల్ట్ సరిపోలేదు. సో అందుకని కొద్దిగా సాల్ట్ వేసేసి అయితే కలిపేసాను.
ఇంకా ఫస్ట్ దేవుడికి పెడతాం కదా మనం, మన సైడ్ ఏది చేసుకున్నా చాలామంది దేవుడికి పెడతారు. సో మేము కూడా అలా ఫస్ట్ అయితే పులిహోర దేవుడికి పెట్టేసి అందరం ఇంటి దగ్గర అయితే కొద్ది కొద్దిగా టేస్ట్ చేసాం. బంగాళదుంప కర్రీ కూడా అయిపోయి వచ్చింది. చపాతీల్లోకి ఇందులోకి కూడా బాగుంటుంది కదా అని బంగాళదుంప కర్రీ అయితే చేసాం. ఇంకా ఈ లోపల మా పిన్ని అయితే దేవుడి దగ్గర అయితే దండం అయితే పెట్టేసుకుంటుంది. మనం గుడికి వెళ్ళే ముందు ఇంటి దగ్గర కూడా దీపారాధన చేయాలి కదా, ఆ రోజునాడు మండే కూడా. సో వాళ్ళకి కూడా మండే, మేము కూడా మండే చేస్తాం కదా, అందుకే పూజ కోసం అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా మా పిన్ని అయితే ముడుపు అయితే కట్టిందండి. నేనైతే సప్త శనివారం వ్రతం రోజునాడైతే కట్టేసుకున్నాను కదా, ఆ ముడుపు పెట్టుకెళ్ళాను. మా పిన్ని అయితే ఈరోజే కట్టుకుంది. ముడుపులో ఏం కట్టాలో మీకు తెలుసు కదా, అక్షింతలు, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసి తులసి దళాలు మెయిన్ అనమాట. ఒక 11 రూపాయలు అయితే వేసి ముడుపు అయితే కట్టేసుకోవాలి. ఇంకా పెద్ద పెద్ద బాక్సులు అది అయితే ఏం పట్టుకెళ్ళలేదు, చిన్న చిన్నవే పట్టుకెళ్ళాం, ఎందుకంటే అక్కడక్కడ పాడేసామన్నమాట. సో అందుకని పులిహోర అయితే ఏదైనా కవర్లో ప్యాకింగ్ చేద్దామని అయితే అనుకున్నాం. పెద్ద బాక్సులు పట్టుకెళ్ళిన లగేజ్ పిల్లలతో వీలవ్వదు కదా, సో అందుకని కర్రీ అయితే చేసేసాను. ఇలాగా కర్రీని అయితే ఇలా దాంట్లో మూత పెట్టేసి కవర్ పెట్టేసి పెడితే ఆయిల్ రాకుండా ఉంటుంది కదా అని. వెళ్ళేంత వరకు అయితే చపాతీలు <laughs> కాల్చడానికే టైం సగం సగం అయితే సరిపోయింది. ఇంకా మా అమ్మ అయితే పులుసుప్పుడు పిండి ఉంటుంది కదా, అదైతే ప్రిపేర్ చేసి రొట్టె అయితే కాల్చిందండి. సో మీకు ఈ రెండిట్లో ఏది ఫేవరెటో నాకైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇది కూడా వాళ్ళైతే బాక్స్లో అయితే పెట్టడానికి ట్రై చేశారు. కొద్దిగా ఇందులో కూడా సాల్ట్ సరిపోలేదని సాల్ట్ అయితే కలిపాను అనమాట. వచ్చి మన చేయిలో అయింది, మన చేయి పడకపోతే ఏది అవ్వదన్నమాట. సరదాగా జోక్ వేసానండి. ఇది కూడా పుల్ల పుల్లగా బాగుంటుంది కదా అని, పిల్లలు ఈవినింగ్ స్నాక్ ఐటెం కింద తింటారు కదా అని. సో మొత్తం ఇన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకుని అయితే వెళ్ళాం. ఇంకా వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాం అనమాట. కరెక్ట్గా లగేజ్ పట్టుకుని వెళ్ళే టైంకి అయితే ఆ వెంకటేశ్వర స్వామి మాకు ఎదురొచ్చేసారండి. సో ఇది ఆంబోత్ అయితే ఎదురొచ్చిందనమాట. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఇంకా మా ఇంట్లో అయితే సత్తమ్మవారు అయితే ఉంటారండి. అమ్మవారికి కూడా దండం పెట్టుకుని లగేజ్ అయితే సర్దేస్తున్నాం. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. బాయ్. లైక్.